Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Nimisha Priya case, కేరళకు చెందిన ఈ నర్సు మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. రెగ్యులర్గా వీడియోస్ చూస్తూనే ఉన్నారు. యూట్యూబ్ మొత్తం ఈవిడి గురించే ఉంది. ఎందుకంటే ఈవిడికి జూలై 16 అంటే రేపు యెమెన్ దేశంలో ఉరిశిక్ష విధించబోతున్నారు. చాలామంది అయ్యో పాపం ఆవిడని సేవ్ చేసే ఆప్షన్ లేదా, సేవ్ చేయండి అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు. సోషల్ మీడియాలో వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. డిజిటల్ మీడియా కూడా ఆవిడ గురించే చెప్తుంది. ఎందుకు ఆవిడకి ఉరిశిక్ష విధిస్తున్నారు, ఆ దేశం యొక్క రూల్స్ ఏంటి, అసలు ఎందుకు అంత కఠినమైన నిర్ణయం తీసుకున్నారు, ఆవిడ చేసిన తప్పేంటి? 2008లో యెమెన్ దేశం వెళ్ళింది ఈవిడ. ఈ నిమిషప్రియ అనే ఆవిడ కేరళకు చెందిన వ్యక్తి. 19 సంవత్సరాల వయసులో ఒక రాయబారి ద్వారా ఈ ఇతర దేశాలకు పంపిస్తూ ఉంటారు కదా వర్క్ చేసుకునే వాళ్ళని, వాళ్ళకి డబ్బులు కట్టి ఒక రాయబారి ద్వారా యెమెన్ దేశం వెళ్ళింది. ఈ నిమిషప్రియ వాళ్ళ అమ్మగారు ఆ కేరళలోనే ఏవో సాధారణమైన పనులు, ఇళ్లలో పనులు చేసుకుంటూ బ్రతుకుతారు, పేద కుటుంబం. ఈవిడ నర్సింగ్ చేసింది. ఆ దేశం వెళితే కొద్దిగా డబ్బు సంపాదించవచ్చు, పేదరికం నుంచి బయటపడవచ్చు, తల్లిని మంచిగా చూసుకోవచ్చు అనే ఆలోచనలతో ఇందాక చెప్పినట్టుగా ఒక రాయబారి ద్వారా యెమెన్ దేశం వెళ్ళింది. ఆ యెమెన్ దేశం వెళ్ళి కొంతకాలం అక్కడక్కడ క్లినిక్లో పనిచేసింది. పనిచేసి 2011 ఆ ప్రాంతంలో ఒకసారి మళ్ళీ కేరళ వచ్చింది. కేరళ వచ్చి మ్యారేజ్ చేసుకొని మళ్ళీ యెమెన్ దేశం వెళ్ళింది. యెమెన్ దేశం వెళ్ళిన తర్వాత ఒక పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత ఆమె భర్త పేరు థామస్. అతను కూడా వేరే ఉద్యోగం చేస్తూ ఉంటాడు. మరి భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగానికి వెళ్ళిపోతే పాపను చూసేది ఎవరు? సో అందుకని భర్త ఏం చేశాడంటే పాపను తీసుకొని కేరళ వచ్చాడు. కేరళ వచ్చి కేరళలో అత్తగారు అంటే నిమిషప్రియ వాళ్ళ అమ్మగారు ఆ పాపను చూస్తారు అని చెప్పి ఇక్కడ వదిలేద్దామని ఉద్దేశంతో ఇక్కడ తీసుకొచ్చాడు. మళ్ళీ కొన్ని అనివార్య కారణాల వల్ల థామస్ అక్కడికి వెళ్ళలేకపోయాడు. నిమిషప్రియ మాత్రమే అక్కడ ఉండిపోయింది. నిమిషప్రియ ఉద్యోగం చేస్తూ ఒక క్లినిక్ పెట్టాలనుకుంది. ఆ ఉద్యోగంలో వచ్చే డబ్బులు సరిపోకో, లేదంటే ఇంతకాలం అయింది మనం యెమెన్ దేశం వచ్చి ఏం సాధించాం, ఒక క్లినిక్ పెడితే బాగా సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో సహజంగా ఎవరికైనా ఉంటుంది కదా, మనం వేరే దేశంలో పనిచేస్తున్నాం అంటే మళ్ళీ మన దేశం మన ఊరు వెళితే ఈ వేరే దేశంలో పనిచేస్తున్నాం ఏం సంపాదించారో బాబు, ఎగిరెగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి, ఎక్కడుండి పని చేసుకున్నా నీకు అదే డబ్బులు వస్తాయి కదరా అని అవహేళన చేస్తారని ఇంకోటి ఇంకోటి ఏదో ఉద్దేశంతో ఆవిడ క్లినిక్ పెట్టి బాగా సంపాదించాలనుకుంది. అక్కడ క్లినిక్ ఏర్పాటు చేయాలంటే ఆ దేశ పౌరులై ఉండాలి, లేదా ఆ దేశ పౌరుల యొక్క భాగస్వామ్యం ఉండాలి. అలా అంటే ఆవిడకి ఒక పార్ట్నర్ కావాలి. ఆమె ఒక పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకుంది. అతని పేరు తలాల్ మెహదీ. తలాల్ నిమిషప్రియ పార్ట్నర్షిప్ మీద ఒక క్లినిక్ ఓపెన్ చేశారు. అందులో 14 బెడ్స్ ఉంటాయంట. ఆ క్లినిక్ బాగానే సజావుగా సాగుతున్న నేపథ్యంలో ఇద్దరు కలిసి సరదాగా ఒకసారి కేరళ వచ్చారు. అంటే తన సొంత రాష్ట్రం మన దేశానికి ఇండియాకి వచ్చారు. కేరళలో ఈ తలాల్ కూడా వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయాడు. అక్కడ ఆ కేరళలో తన ఫ్యామిలీ, ఆ కుటుంబ నేపథ్యం, వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు అన్నిటిని డీప్గా అబ్జర్వ్ చేశాడు. ఒకసారి మీరు గమనించాలి, మనోడు అక్కడున్న పరిస్థితుల్ని అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఏముంది అని మీరు అనుకోవచ్చు. దానికి కూడా మనం మాట్లాడదాం. అయితే అక్కడ నిమిషప్రియకి థామస్కి పెళ్ళైన ఫొటోస్ ఏవైతే ఉన్నాయో వాటిని యెమెన్ దేశం తీసుకెళ్ళిపోయాడు. యెమెన్ దేశం తీసుకెళ్ళి ఈ థామస్తో దిగినటువంటి పెళ్లి ఫోటోల్ని తలాలతో దిగినట్టుగా మార్ఫింగ్ చేశాడు. మార్ఫింగ్ చేసి ఈమె నా భార్య అంటూ క్లినిక్కి ఏవైతే కొన్ని పర్మిషన్స్ కావాలి కదా, ఆ క్లినిక్కి సంబంధించిన పర్మిషన్కి ఈ ఫొటోస్ని పంపించాడు. అంటే అక్కడ చట్టం ప్రకారం నిమిషప్రియని తన భార్య అన్నట్టుగా డాక్యుమెంట్స్ అన్నీ రూపొందించాడు. అలా చేసి ఆ విషయం నిమిషప్రియకి తెలియదు. క్లినిక్ నడుపుతుంది సజావుగా, క్లినిక్ నడుపుతున్నారు ఇద్దరు కలిసి పార్ట్నర్షిప్ మీద, బాగానే సాగుతుంది, ఇద్దరు బాగానే ఉన్నారు. అలా జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ మరి కేరళలో భర్త పిల్ల ఉన్నారు కాబట్టి చూద్దామనే ఉద్దేశంతో నేను వెళతాను అంటే తలాలు ఒప్పుకోలేదు. నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు నా భార్యవి అని చెప్పి తను ఏదైతే చేశాడో ఆ ఘనకార్యం అంతా నిమిషప్రియకు చూపించాడు. ఒకసారిగా షాక్ అయిన నిమిషప్రియ యాక్సెప్ట్ చేయలేకపోయింది. ఎందుకంటే భర్త, పాప, అందులో భారతీయ మహిళ, పెళ్ళైన ఆవిడ అతనితో భార్యగా ఉండడానికి ఎలా యాక్సెప్ట్ చేస్తుంది? అది నచ్చలేదు ఆవిడికి, ఎదురు తిరిగే ప్రయత్నం చేసింది. అయితే ఈ తలాలు కొట్టేవాడని, శారీరకంగా హింసించేవాడని, సెక్సువల్గా హెరాస్ చేసేవాడని ఆవిడ చెప్తూ ఆరోపించడం జరుగుతుంది. ఇది జరుగుతున్నటువంటి క్రమంలో ఎలా తప్పించుకోవాలి తలాల దగ్గర నుంచి, తలాల్ అనే ఒక దుర్మార్గుడి దగ్గర నుంచి ఈ నిమిషప్రియ ఎలా తప్పించుకోవాలని చెప్పి ఒక ప్రయత్నం చేసి ఒక కేసు అయితే పెట్టింది. తలాల్ నన్ను ఇలా హెరాస్ చేస్తున్నాడు అని చెప్పి కేసు పెడితే వాళ్ళు ఏం చేశారంటే రివర్స్లో అక్కడున్న చట్టాల ప్రకారం, ఆ దేశ చట్టాల ప్రకారం నువ్వు తలాల్ భార్యనని మోసం చేసి క్లినిక్ పర్మిషన్ తీసుకున్నావు, సో ఇది నీ తప్పు అని చెప్పి ఆవిడని జైల్లో పెట్టారు. సరే, కొంతకాలానికి మళ్ళీ జైల్లో నుంచి రిలీజ్ అయింది, మళ్ళీ బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత కూడా తలాల్ని బతిలాడుతుంది, నేను వెళ్ళిపోతాను తలాలు, మా కేరళ వెళ్ళిపోతాను, నాకు భర్త ఉన్నారు, పాప ఉన్నారు, వెళ్ళిపోతాను, ఎందుకు ఇక్కడ నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని బతిలాడుతుంటే మనోడు ససేమేరా అంటే ససేమేరా ఏం లేదు. ఈ తలాల చేతిలో బందీ అయినటువంటి ఇంకొక యెమెన్ దేశంలో ఉన్నటువంటి మహిళ ఈ నిమిషప్రియకు పరిచయం అయింది. నేను కూడా తన వల్ల బాధలు పడ్డాను, నేను నీకు హెల్ప్ చేస్తాను, ఇద్దరం కలిసి తప్పించుకుందాం అనే ప్రయత్నంలో తలాల దగ్గర నుంచి ఎలా తప్పించుకోవాలని ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. లాకర్లో ఏదైతే పాస్పోర్ట్, వీసా, ఈ మ్యారేజ్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ కానీ, క్లినిక్ సంబంధించినటువంటి పర్మిషన్ డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ మనోడు ఒక లాకర్లో పెట్టడంతో వాటిని తను తీసుకోవాలి కాబట్టి ఆ లేడీ ఎవరైతే యెమెన్ దేశంలో బంధించబడిన తలాల చేత బంధించబడిన లేడీ ఎవరైతే ఉన్నారో ఆవిడ హెల్ప్ తీసుకునే క్రమంలో తలాలకి ఒక ఇంజక్షన్ ఇస్తే మత్తులోకి వెళ్ళిపోతాడు, లాకర్ బద్దలు కొట్టేసి మన డాక్యుమెంట్స్ తీసుకొని మనం వెళ్ళిపోవచ్చు, నువ్వు సేఫ్ నేను సేఫ్ అని వీళ్ళిద్దరు మాట్లాడుకున్నట్టుగా కొన్ని మనకు తెలుస్తూ ఉంది. అయితే అలా చేస్తున్న క్రమంలో ఈ తలాల్ అనేవాడికి ఒక మత్తు ఇంజక్షన్ ఇచ్చింది నిమిషప్రియ. ఆ మత్తు ఇంజక్షన్ కొంచెం డోస్ ఎక్కువ అవడంతో హార్ట్ అటాక్ వచ్చి తలాలు చనిపోయాడు. చనిపోయిన తలాల్ని డెడ్ బాడీని ముక్కలుగా కొట్టి వాటర్ ట్యాంక్లో పడేశారట వీళ్ళిద్దరు, లేడీస్ ఇద్దరు కలిసి, నిమిషప్రియను నిమిషప్రియకి హెల్ప్ చేసిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు కొట్టేసి వాటర్ ట్యాంక్లో పడేసి వీళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఇండియా వచ్చే క్రమంలో సౌదీ చేరుకుంది నిమిషప్రియ. సౌదీ చేరుకున్న తర్వాత వీళ్ళిద్దరిని పోలీసులకి ఈ విషయం తెలిసింది. ఈ లోపలనే డెడ్ బాడీ అని చూశారు. వీళ్ళిద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ యెమెన్ దేశానికి సంబంధించి ఎవరైతే నిమిషప్రియకి హెల్ప్ చేసిన లేడీ ఉన్నారో ఆవిడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. నిమిషప్రియకి ఉరి శిక్ష విధించారు. అసలు ఇది జరిగినటువంటి స్టోరీ. ఈ స్టోరీ తర్వాత ఇప్పుడేం జరగబోతుంది? ఈ నిమిషప్రియకి ఉరిశిక్ష విధించిన నేపథ్యంలో ఈ నెల 16న ఉరి తీయబోతున్నారని మనం మాట్లాడుకున్నాం. ఈ లోపులో ఈ 2 సంవత్సరాల నుంచి, ఈ 2-3 సంవత్సరాల నుంచి నిమిషప్రియ ఫ్యామిలీ కానీ, నిమిషప్రియకి సంబంధించినటువంటి సేవ్ నిమిషప్రియ అని చెప్పి ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ కూడా ఆవిడ ఉరిశిక్షని రద్దు చేయాలంటూ పలుమార్లు అనేక మందికి క్షమాభిక్ష పంపించారు. ఆ దేశ ప్రధానికి కూడా పంపించారు, ఆయన కూడా రిజెక్ట్ చేశాడు. ఇరాన్ దేశంతో మాట్లాడి యెమెన్ దేశం రాజధాని సనా ఏదైతే ఉందో అక్కడ సనాకు సంబంధించిన అధికారులతో కూడా ఇరాన్ దేశానికి సంబంధించిన అధికారులు మాట్లాడారు. అన్నీ సక్రమంగా జరుగుతాయి, నిమిషప్రియ ఉరిశిక్ష రద్దు అవుతుంది అనుకున్న నేపథ్యంలో ఇరాన్కి అంతర్యుద్ధం మొదలవడంతో ఇది కాస్త సైడ్ ట్రాక్ వెళ్ళిపోయింది.
వాళ్ళ యుద్ధం బాధలు వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. కానీ నిమిషప్రియని సేవ్ చేసేది ఎవరు? మన దేశం కూడా అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. సుప్రీంకోర్టు చెప్పేది ఏంటంటే మన దేశానికి యెమెన్ దేశానికి దౌత్యపరమైనటువంటి సంబంధాలు లేవు, అంటే ఇలా స్నేహ సంబంధాలు లేవు. చర్చించుకొని ఒక విషయం గురించి మాట్లాడుకొని ఆ విషయాన్ని రద్దు చేసే శక్తి మన దేశానికి లేదు. అలా కాకుండా న్యాయపరమైనటువంటి విషయాల్లో యెమెన్ దేశంలో మన దేశానికి సంబంధించినటువంటి అధికారులు చేయాల్సినంతవరకు చేశారు. ఇంకా మన చేతిలో ఏమీ లేదని చెప్పి మన దేశ అధికారులు చెప్పడం జరిగింది. ఇంకొక ఆప్షన్ ఏముంది అంటే బ్లడ్ మనీ. అంటే ఇప్పుడు మనం ఏదైతే గతంలో మనం నిప్పు సినిమాలో చూసే ఉంటాం, రవితేజ ఫ్రెండ్ ఒక అతను వేరే దేశం వెళ్ళి అలానే ఇరుక్కుపోతే ఆ ఫ్యామిలీ క్షమాభిక్ష పెట్టి కోర్టుకు వచ్చి ఉరిశిక్ష రద్దు చేయండి అని చెప్తే తప్ప అతన్ని రక్షించేటువంటి ఆప్షన్ లేదు. అలానే సేమ్ ఇక్కడ కూడా అంతే. ఆ నిమిషప్రియ హత్య చేసినటువంటి తలాలు ఎవరైతే ఉన్నారో తలాల కుటుంబ సభ్యులు ఈ బ్లడ్ మనీ ద్వారా ఒక 8.5 క్రోర్స్ ఎంతో వీళ్ళు కలెక్ట్ చేశారు చందాల ద్వారా, విరాళాల ద్వారా. ఆ మనీని ఆ కుటుంబ సభ్యులకి ఇస్తే వాళ్ళు ఓకే అంటేనే ఈ అమ్మాయి నిమిషప్రియ ఉరిశిక్ష రద్దయ్యే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. మరి ఒకవేళ ఇప్పుడు నిమిషప్రియ తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ యెమెన్ దేశంలోనే ఉన్నారు. ఆవిడ ఆ కుటుంబ సభ్యుల్ని రిక్వెస్ట్ చేసి మా అమ్మాయి ఉరిశిక్ష రద్దు చేయడానికి మీరు సహాయం చేయండి, కేసును వెనక్కి తీసుకోండి, అనుకోకుండా ఏదో జరిగిపోయింది ఆవేశం అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులను రిక్వెస్ట్ చేయడానికి అక్కడికి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అక్కడ నిమిషప్రియకి హెల్ప్ చేయడానికి కూడా ఒక సంస్థ ఉంది. మన దేశంలో ఉన్న అధికారులు కూడా యెమెన్ దేశంలో ఉన్న అధికారులకి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా భగవంతుడి దయ వల్ల ఆ నిమిషప్రియ ఉరిశిక్ష అనేది రద్దు అయితే బాగుండని చెప్పి కోరుకుందాం. అలాగే రేపు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది, మరి ఏం జరుగుతుంది ఏంటనేది ఇంకా తెలియాల్సి ఉంది. మరి ఈ నిమిషప్రియ కేసు మీద, ఉరిశిక్ష మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.